Audio Jungle.
Waves media తెలుగుకి స్వాగతం. రాష్ట్ర చరిత్రలోనే మదనపల్లి మార్కెట్ యార్డు పాలకవర్గ ప్రమాణ స్వీకారోత్సవం అట్టహాసంగా జరిగిందని ఇందుకు కూటమి ప్రభుత్వంలోని త్రిమూర్తులైన ముగ్గురు మంత్రులు, మదనపల్లి ఎమ్మెల్యేతో పాటు వందలాదిగా కుటుంబ పార్టీ నాయకులు, కార్యకర్తలు, రైతులు తరలి రావడమే ఇందుకు నిదర్శనమని మార్కెట్ యార్డ్ చైర్మన్ జంగాల శివరాం ప్రకటించారు. రాష్ట్రంలో రెండు వందల పద్దెనిమిది మార్కెట్ యార్డులు ఉంటే ఎన్నడూ ఎక్కడా జరగని రీతిలో మదనపల్లిలో పాలకవర్గ ప్రమాణ స్వీకారోత్సవం అత్యంత వైభవంగా నిర్వహించామని గుర్తు చేశారు. ఆదివారం స్థానిక అగ్రికల్చర్ మార్కెట్ యార్డ్ సమావేశ భవనం నందు ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో కూటమి పార్టీలకు చెందిన నాయకులు, మార్కెట్ యార్డ్ పాలకవర్గ సభ్యులతో కలిసి ఆయన మాట్లాడుతూ, పాలకవర్గం ప్రమాణ స్వీకారోత్సవానికి మంత్రులు రాకపోయినా మదనపల్లి వైసీపీ ఇన్ఛార్జ్ నిస్సార్ అహ్మద్ చేసిన ఆరోపణను తిప్పికొట్టారు. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు మదనపల్లి జిల్లా కాకుండా అన్నమయ్య జిల్లా ఏర్పాటు చేసిన సమయంలో మదనపల్లిను జిల్లా చేయాలని ఎందుకు ప్రశ్నించలేదని నిలదీశారు. గతంలో హంద్రీనీవా నీరు వస్తే మదనపల్లికు ఇవ్వకుండా నేరుగా పుంగనూరుకు తరలించిన మాకు నీళ్లు కావాలని అడగలేదని దౌర్జన్యంగా మీదని ఎద్దేవా చేశారు. మదనపల్లికి మాజీ ముఖ్యమంత్రి వచ్చి ఇచ్చిన హామీల అమలుకే దిక్కులేదని ఎండగట్టారు.
నవంబర్ పదహారు నేషనల్ మీడియా డే. మీ అందరికీ కూడా వందనాలు, శుభాకాంక్షలు. ఎందుకంటే మేము చేసే ప్రతి కార్యక్రమము మీ నుంచినే ప్రజలకు పోతుంది, మీ నుంచి మీ నుంచినే ప్రభుత్వానికి కూడా పోతుంది. మీ వద్ద నుంటే మా తప్పులు ఒప్పులు అన్నీ కూడా తెలుసుకునే అవకాశము మీ దగ్గర నుంచి మేము నేర్చుకుంటామని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈరోజు ఈ ప్రెస్ మీట్ సమావేశానికి వచ్చిన మీడియా మిత్రులకి మరియు మా అగ్రికల్చర్ మార్కెట్ డైరెక్టర్లకి, బీజేపీ అజంతుల్లా సార్ గారికి మరియు తెలుగుదేశం నాయకులకి, జనసేన కార్యకర్తలకి, బీజేపీ నాయకులకి, కార్యకర్తలకి, అలాగే ఇక్కడికి వచ్చిన అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. ఈరోజు ఈ ప్రెస్ మీట్ యొక్క ముఖ్య ఉద్దేశం ముఖ్య ఉద్దేశం ఏమంటే, పదమూడో తారీఖు ఇదే టమాటా మార్కెట్ యార్డ్లో వ్యవసాయ మార్కెట్ చైర్మన్ మరియు పాలక మండలి ప్రమాణ స్వీకారోత్సవం ఘనంగా జరుపుకున్నాం మేమందరూ కూడా. మా అందరి రిక్వెస్ట్ కోసము ముగ్గురు మంత్రులు మరియు మదనపల్లి ఎమ్మెల్యే గారు అందరూ కూడా ముఖ్య అతిథులుగా ఇక్కడ పాల్గొన్నారు. ముగ్గురు మంత్రుల్లో కూడా ఒక మంత్రి civil supplies minister Nadendla Manohar sir, Janasena party, ఒక మంత్రివర్యులు వైద్య విద్యాశాఖ మంత్రివర్యులు.